శ్రీ శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ వారి దివ్య చరిత్రము అధ్యాయము 9. శ్రీపాద శ్రీవల్లభులు. ఈ కలియుగముందు ప్రకటమైన మొట్టమొదటి రెండు దత్తావతారములలో ఒకటి శ్రీపాద శ్రీవల్లభస్వామి. ఆయన బంగాళాఖాత సముద్ర తీరమునకు దగ్గరలో గల పీఠికాపురమున గ్రామమున జన్మించిరి. ఆ ప్రదేశము అష్టాదశ శక్తిపీఠములలో ఒకటి మరియు ఈ ప్రదేశము విష్ణుపాదగయను కూడా ప్రఖ్యాతిగాంచినది. శ్రీపాదుల వారు 12వ శతాబ్ది చివరి వరకును అచట ఉండిరి. అచట వైదికుడు సాంప్రదాయకుడైన అప్పల నరసింహరాజు గురుచరిత్రయందు అప్పలరాజు అనియు దివ్యశ్రీయందు రాజు అని సంబోధించిన వారు అర్ధాంగి సుమతితో అచట నివసించుచుండెను. ఈ దంపతులు దత్తస్వామిని ఎంతో నిష్ఠతో పూజించువారు. వారు జీవనమునకు ఏ విధమైన లోటు లేకున్నను ఒక దుఃఖము వారిని నిరంతరము కలత చెందినట్లు చేయుచుండెడిది. ఈ దంపతులకు ఇరువురు సంతానం. వారిలో ఒకరు గుడ్డి, మరి ఒకరు కుంటి. ఈ సంతానము వారి పూర్వజన్మ కర్మఫలమని తలచి మరింత ఓర్పు సహనములతో దత్తస్వామిని ఆరాధించసాగిరి. వారి భక్తికి ఆరాధనకు సంతసించిన స్వామి వారిని అనుగ్రహించదలచి సుమతీమాత యొక్క భక్తిని వివేచనా శక్తిని పరీక్షించదలిచిరి. ఒక అపరాహ్న మందు వీరింట శ్రాద్ధము జరుగు సమయమున దత్తప్రభు మారువేషములో వారింటి పెరటి ద్వారమునందు నిలిచి భిక్షను యాచించినారు. శ్రాద్ధ నియమానుసారము బ్రాహ్మణ భక్తుల భోజనము కాకుండా ఎవరికి ఆతిథ్యమిచ్చుట లేదా భిక్షాప్రదానము గావించ నిషేధము. ఆ సమయమునందే ఒక యాచకుడు ఆమె గృహావరణ యందు నిలిచి భిక్షను కోరుట ఆమెను సందిగ్ధావస్థనందు పడవేసినది. ఇచ్చట మధ్యాహ్న సమయమందు వచ్చు యాచకులను ఆదరించుట గృహస్థ ధర్మం. పవిత్రమైన మనసులో ఇనుమడించిన శ్రద్ధతో చక్కటి రుజువర్తమానముతో ఆమె తగు నిర్ణయమును తీసుకుని ఆ ఆకస్మిక అతిథి దత్తస్వామి అని తలచి వారికి విధిపూర్వక భిక్షనిచ్చినది. ఆమె వసగిన భిక్షతో తృప్తి చెందిన సన్యాసి ఆమెను అమ్మా అని సంబోధించి ఆమెకు ఏ కోరిక గలదని ప్రశ్నించినాడు. తక్షణమే ఆమె ఆయన వంటి పుత్రుడు కావాలని తన మనోగతమును తెలియజేసినది. ఆమె కోరిన వరమును అనుగ్రహిస్తూ స్వామి ఈ విధమైన హెచ్చరికను చేసినారు. నీ ఇష్టానుసారమే ఒక యోగ్యుడైన కుమారుడు నీకు జన్మిస్తాడు. కానీ అతని అభీష్టమునకు ఎవ్వరునూ ఎదురు చెప్పరాదు. దత్తస్వామితో సమానమైన వారు ఇంకొకరు లేనందున ఆయన అనుగ్రహించిన వరమును అనుసరించి క్రీస్తు శకం 1298వ సంవత్సరమున గణేశ చతుర్థి దినమున దత్తస్వామి ప్రప్రథమ అవతారం ఈ భూమిపై ఆవిర్భవించినది. ఆయనకు శ్రీపాద అను నామకరణము గావించినారు. కారణం, ఆ శిశువు పాదములు యందు వజ్రాయుధము, అంకుశము, పద్మము మరియు ధ్వజచిహ్నములు కలవు. ఆయన తన తండ్రి వద్దనే వేదశాస్త్రాధ్యయమును మునుబాల్యమునుందే గావించినారు. వారి వేదశాస్త్ర జ్ఞాన పటిమ మరియు గొప్పతనము దూర దూర ప్రదేశముల యందు వ్యాపించినది. అప్పలరాజు శర్మ గారు తన కుమారునికి వధువున్వేషణ కొరకు ప్రయత్నములు చేయగా శ్రీపాదుల వారిని వైరాగ్యశ్రీ అను కన్య తనను వరించినట్టు సిద్ధముగానున్నదని, తాను సంసారమంటని సన్యాసిని చెప్పుట చేత ఆయనకు శ్రీవల్లభ అను నామం ఏర్పడినది. ఈ విషయము వినిన ఆయన తల్లి ఆమెకు గల సంతానములో యోగ్యుడైన తనయుడు ఆయన ఒక్కరేనని, అందువలన ఆయనను తన వద్దనే ఉంచుకునే అధికారము తల్లిగా తనకు కలదని అధికారయుతమైన విన్నపమును ఆయన ముందుంచినది. ఈమె అభ్యర్థనను వినిన శ్రీపాదుల వారు ఆమెకు జరిగిన వృత్తాంతమును ఎరుకపరిచి తమ నిజస్వరూపను వెల్లడించి ఆయన షరతును జ్ఞప్తికి తెచ్చినారు. తక్షణమే తన అవిటి సోదరులను చేరపిలిచి వారిరువురిని పాదనేత్రవంతులుగా చేసి తల్లిదండ్రుల బాధ్యతను అప్పగించి ఆయన తీర్థయాటనమునకు వెడలినారు. ఆయన తన తల్లిదండ్రుల అభ్యర్థనపై వారు ఆయనను తలుచుకుని వెంటనే దర్శనమిచ్చేదనని వరమనుగ్రహించిరి. శ్రీపాద శ్రీవల్లభుల జీవిత చరిత్ర సంపూర్ణముగా తెలియరాలేదు. ఆయన బదరికాశ్రమం వెళ్ళి తిరుగు ప్రయాణమునందు గోకర్ణము చేరి అచట కొంతకాలము నివసించిరి. వారు కృష్ణానది మధ్య గల ద్వీపము కురుగడ్డ అను ప్రదేశమునందు దీర్ఘకాలము పాటు నివాసము చేసిరి. ఆయన పాద ముద్రలు వారి శరీరాకృతి నమస్కారం చేయనప్పుడు ఏర్పడిన ఆకృతి కృష్ణానది ఉత్తర తీరమున గల శిలలపై ఏర్పడినవి. ప్రస్తుతము ఇచ్చట శ్రీపాద శ్రీవల్లభాపురమును పేరిట శ్రీ దత్తాత్రేయ మహాసంస్థానమును పీఠమును పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజు గారు ఏర్పాటు చేసిరి. ఈ రోజుకును శ్రీపాదస్వామి వారి పాదచిహ్నములను శరీర ఆకృతిని స్పష్టముగా దర్శించవచ్చును. అదే విధముగా అంబికకు ప్రదోష పూజ చేయమని ఆదేశించి స్వయముగా వారే శివలింగమును తన చేతివేళ్లతో ఒక శిలపై సృష్టించిన శివలింగమును ఇచ్చటనే చూడవచ్చును. ఈ వరమును గ్రహించుట ద్వారా తమ ద్వితీయావతార ప్రణాళికకు శ్రీపాదస్వామి నాంది పలికిరి. శ్రీపాదస్వామి వారు కురుపురమునందుండు కాలమున ఒక రజకుడు నిత్యము ఆయనను దర్శించెడివాడు. వారికి సాష్టాంగ ప్రణామములు సమర్పిస్తూ వారికి అన్ని విధములైన సేవలను చేసేటివాడు. ఒక దినమున ఆ మార్గముపై ఒక రాజు తన పరివారముతో వచ్చి వెళ్ళుటను గమనించి అతని ఐశ్వర్యమునకు, ఆ రాజు హోదా మరియు సౌకర్యములకు ఈ రజకుడు ఎంతో ఆనందించి ఆశ్చర్యముతో ఈ రాజు ఏమి పుణ్యము చేసిననో తనలో తాను తర్కించుకొనసాగను. అతని మనసు నందున్న ఆలోచనను గమనించిన శ్రీపాదుల వారు అతనిని తేరిపార చూసిరి. అంతలో ఆ ఆలోచనల పరంపర నుండి బయటపడి శ్రీ స్వామివారికి పాద నమస్కారము చేసి చేతులు కట్టుకుని నిలబడినాడు. శ్రీపాదస్వామి అతనితో మనసునందు ఏర్పడిన కోరికలను తీర్చుకొనవలను, లేని ఎడల అవి మానవుని ఆధ్యాత్మిక పురోగతిని నిరోధించును. నీవు రాబో జన్మమునందు చక్రవర్తిగా జన్మించి రాజ్యమేలుదు అని అనుగ్రహించినారు. ఆ వృద్ధ రజకుడు మరణించిన కర్ణాటక రాష్ట్రమందున్న బీదరు సంస్థానమునకు రాజుగా పునర్జన్మను పొందెను. శ్రీపాద స్వామి తమ భౌతిక శరీరము త్యాగము చేసిన తర్వాత ఆయన భక్తులు వారిని దర్శించుచు తమ తమ అభీష్టములను పొందుచున్నారు. శ్రీ గురు చరిత్రయందు దీనిని ద్రోపరుచు ఒక మహత్తర లీల పొందుపరిచి ఉన్నారు. ఒక బ్రాహ్మణుడు వల్లభేశుడనే వ్యక్తి తన వ్యాపారము సజవుగా సాగి లాభములు కలిగిన ఎడల కురూపురమునందు 1000 మంది బ్రాహ్మణులకు అన్న సమారాధన చేయుదునని ప్రార్థించినాడు. అతను కోరిన విధముగా మంచి లాభములను ఆర్జించి తన మొక్కుబడిని చెల్లించుకున్నట్టుకు గాను కురూపురమునకు ప్రయాణమైనాడు.
దారిలో కొంతమంది దుండగులు యాత్రికుల వలె నటించి ఈ వల్లభేషుని వద్ద ధనముండుట గమనించి అతనిని నమ్మించి అతనితో పాటు కురూపుర యాత్రకు ఉపక్రమించిరి. వారు అతను చూచి వల్లభేషుని హత్య చేసినారు. వల్లభేషుడు మరణ సమయమున శ్రీపాద శ్రీవల్లభ స్వామిని స్మరించినాడు. ఆత్రాత్రణ పారాయణుడు ఆపద్బాంధవుడునైన శ్రీపాదస్వామి జటాధరి అయి త్రిశూలమును ధరించిన ఒక సాధు రూపమును అతడు ప్రత్యక్షమై ఆ దుండగులను వధించెను. ఆ దుండగులలో ఒకతను తాను నిజమునకు ఆ ఉద్దేశముతో కలవలేదని, ఈ హత్యతో సంబంధమేమీ లేదని వేడుతూ శ్రీస్వామి వారి పాదములపై పడినాడు. సర్వాంతర్యామి అయిన శ్రీపాదుల వారు అతనిని క్షమించి కొంత భస్మమును అతని చేతియందు ఉంచి వల్లభేషుని నుదుటిపైన కంఠము పైనను వ్రాయమని చెప్పిరి. అతను ఆ విధముగా చేసిన వెంటనే ఆయన అంతర్ధానమైరి. ఆ క్షణమునే వల్లభేషుడు నిద్ర నుండి మేల్కొనినట్లు మేల్కొని జరిగిన విషయమును మిగిలిన వ్యక్తి ద్వారా తెలుసుకుని శ్రీపాద నామస్మరణ చేయుచు కురూపురమునకు చేరుకుని తన మొక్కుబడిన మరింత మెండైన భక్తితో నెరవేర్చినాడు. భక్తితో శ్రీ గురు చరిత్రను పారాయణ చేసి శ్రీపాదస్వామిని స్మరించి వారిని ఇప్పటికీ ఆయన అనుగ్రహించి రక్షించుచున్నారు. వారి భక్తులకు ఇహపర సౌఖ్యమును శ్రీపాద స్వామి అనుగ్రహించెదరని గురుచరిత్ర వాక్యము. ఈ నవమాధ్యాయమునందు శ్రీపాద స్వామి వారి చరిత్ర క్లుప్తముగా వివరించడమైనది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదత్త.